Hi friends.
అందరు బాగున్నారా?
ఏం ఫ్రెండ్స్?
బాగున్నాం.
ఫ్రెండ్స్, ఆల్రెడీ చూస్తున్నారు కదా ఈ గెటప్. ఆల్రెడీ జెండా పట్టుకొని ఎవ్వరు ఏమన్నా మారదు ఈ ప్రేమ అంటున్నారు ఫ్రెండ్స్. ఆల్రెడీ తీసేసాము చూడండి. మా గోపిచంద్ విలన్, విలన్ బ్యాక్ హైలైట్ ఇక్కడ తీరా. ఇది వీళ్ళంతా చాలా ఫ్రెండ్స్. ఈ లొకేషన్లో అయితే చూడండి ఫ్రెండ్స్, ఇదే లొకేషన్లో సాంగ్ అంతా అయిపోగొట్టాం. ఒకసారి చూడండి, చూడండి ఫ్రెండ్స్ ఇదంతా.
पानी में हमें दिखना।
చూడండి ఫ్రెండ్స్, నీళ్ళలో కనపడాలని
ఈ వాటర్లోనే అందరం ఈడ దొల్లిండేది.
దొల్లింది. అంత బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్, ఎంజాయ్ అయితే చేసాము, చాలా బాగా చేసాము అనమాట. సాంగ్ కూడా, సాంగ్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. కష్టపడ్డాము, ఒకరిద్దరు కాదు, సుమారుగా మా టీం అంతా నలుగురం బాగా కష్టపడ్డాం అనమాట సాంగ్. ఇదో ఈడు ఇట్లా అరుస్తా ఉంటాడు, కానీ పర్లేదు తీసేసినాం. సాంగ్ అయితే చాలా బాగా తీసేసాం. గోపిచంద్ యాక్టింగ్ మాత్రం చాలా బాగా తీసేశాడు. ఏం గోపిచంద్ చెప్పండి.
సాంగ్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్, ఒక్కసారి చూడండి.
ఒకటి కాస్ట్యూమ్స్ ప్లస్ కెమెరామ్యాను ప్లస్ మొత్తం ఇతనే. ఆ మనిషి అయితే మొత్తం డైలాగ్స్ ఎట్లా మనం ఈ సీన్స్ ఎక్కడ చేయాలా ఎలా చేయాలా అని చెప్పింది కూడా వీళ్ళిద్దరే మొత్తం. మనకి వీళ్ళిద్దరు లేకుంటే సాంగే లేదనుకోండి పక్క. జెండా ఎత్తు పక్కన అయితే పైన అయితే చూపి ఇట్లా. ఈ జెండానే ఫ్రెండ్స్ మా ప్రేమకు హెల్ప్ చేసింది. మా ప్రేమ గెలుస్తుందో లేదో మీరే చెప్పాలా. ఆల్రెడీ ఈ సాంగ్తో గెలిచిందో లేదో అనేది కూడా, ఏ అసలు ఈ సాంగ్తో గెలుస్తామో లేదో మీరు చెప్పాలా. ఇంకేంటి ఫ్రెండ్స్, ఏమన్నా చెప్పేది ఉంటే చెప్పండి.
మీకు ఏ సాంగ్ కావాలో కామెంట్లో చేయండి, చేస్తాం.
చేస్తాము, కమెంట్లో చేసేస్తాము. ఓకే, ఏం విలన్స్ ఏమన్నా చెప్పేది ఉందా?
మెయిన్ విలన్ ఇతనే.
షేర్ చేయండి, కమెంట్ చేయండి.
షేర్, లైక్, కమెంట్ అంటే చేయండి ఫ్రెండ్స్. ఇది చూశారు కదా ఈ బ్లడ్, ఇది ఇక్కడ ఇవన్నీ అసలుగా యాక్చువల్గా ఇది కందిపోయింది కాదు, కుంకుమ పెట్టామన్నమాట అట్లా, అందుకు చెప్పేసామన్నమాట. ఈ జెండాతో మాత్రం మరో నెక్స్ట్ లెవెల్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి సేమ్ వీళ్ళే ఇద్దరు, చాలా బాగా వచ్చింది. ఇంక అంతే, అంతే చెప్పాలనుకున్నా ఫ్రెండ్స్, అంతకు మించి మనకేం తెలియదు. ఇంకేమన్నా మాట్లాడితే వీళ్ళు మాట్లాడతారు. ఏమన్నా?
Sir, bye.
Bye. <laughs> Okay friends, ఈ సాంగ్ ఎప్పుడు రిలీజ్ చేయాలో కూడా మీరే చెప్పండి. పర్లేదు, లేదంటే ఎప్పుడు చేద్దాం హే ఈ song?
March last.
March ending కల్లా ఈ సాంగ్ వస్తుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా మార్చ్ ఎండింగ్ కల్లా వస్తుంది. చూడండి ఎలా ఉందో.
మార్చి శనివారం బోల్దాం.
శనివారం.
రిలీజ్.
మన సాంగ్స్ అన్ని ఓన్లీ శనివారం మాత్రమే రిలీజ్ అవుతాయి ఫ్రెండ్స్.
శనివారం.
ఒకటి శనివారం ప్లస్ రెండు ఆదివారం, ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా రిలీజ్ అవుతాయి. చూడండి ఎలా ఉందో అంటే చాలా బాగా కష్టపడ్డాం ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాం. ఈ సాంగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు క్లైమేట్ కూడా అయిపోతుంది, మేము పోవాల్సి వస్తుంది కొంచెం. ఓకే ఫ్రెండ్స్, మేము చాలా దూరం పోవాలి. ఓ సుమారుగా ఎన్ని కిలోమీటర్లు కష్టపడ్డాం కదా సుమారుగా?
12 కిలోమీటర్లు. ఓ, ఒక్కొక్క.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ మార్చి ఎండ్లో వస్తుంది ఫ్రెండ్స్. బాయ్.